Hi everyone, welcome to Vijayawada Auction Properties. Vijayawada class and decent area అయిన బెంజ్ సర్కిల్లో మనకి కేవలం పదిహేను లక్షల ఆర్పీ ప్రైస్కే అపార్ట్మెంట్లో టూ బిహెచ్కే ఫ్లాట్ అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. సో ఏరియా పరంగా మంచి క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా అనమాట. అఫీషియల్గా ఉంటుందండి ఏరియా అనేది. సో మనకి కేవలం పదిహేను లక్షల రూపాయలకే ఫ్లాట్ అనేది సేల్కి వచ్చిందన్నమాట, ఒక ఆఫర్ ప్రైస్ కింద. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి వీడియోలో తెలియజేస్తానండి. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ బెంజ్ సర్కిల్ నుంచి సుమారుగా ఐదు కిలోమీటర్ల దూరంలో ఉండే పోరంకి ప్రైమ్ లొకేషన్లో ఈ అపార్ట్మెంట్లో మనకి టూ బిహెచ్కే ఫ్లాట్ అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. సో చూస్తున్నారు కదండి ఈ అపార్ట్మెంట్ అనమాట. ఇక్కడ నుంచి మనకి సుమారుగా వాకబుల్ డిస్టెన్స్లోనే బందర్ రోడ్ అనేది ఉందన్నమాట అండి. బందర్ రోడ్ నేషనల్ హైవే కూడా చాలా దగ్గర వస్తుంది ఈ ప్రాపర్టీ అనేది. సో ఈ అపార్ట్మెంట్లో మనకి సెకండ్ ఫ్లోర్లో ఫ్లాట్ అనమాట అండి. అన్డివైడెడ్ షేర్ కింద ముప్పై ఐదు గజాలు అనేవి రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. దీనికి టోటల్ ఎస్ఎఫ్టీ అనేది నైన్ ఫిఫ్టీ ఎస్ఎఫ్టీ ఇస్తున్నారండి. సో మనకి సెకండ్ ఫ్లోర్లో నార్త్ ఫేసింగ్లో ఉండే ఫ్లాట్ అన్నమాట. సో మనకి ప్రజెంట్ లోపల వీడియో అనేది అవైలబుల్ లేదనమాట అండి ప్రస్తుతానికి. మీరు లోపల విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్తో పాటు విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తామండి. ఎవరు కూడా మిస్ చేయమాకండి. సో ఈ ప్రాపర్టీ అనేది ఇప్పుడు మనకి కేవలం పదిహేను లక్షల ఆర్పీ ప్రైస్కే సేల్కి అనేది వచ్చిందనమాట. గమనికండి, ఇక్కడ ఆర్పీ ప్రైస్ అనేది పదిహేను లక్షల నుంచి వేలంపాట అనేది స్టార్ట్ అయ్యిద్ది అనమాట. అది పదహారు, పదిహేడు, ఇరవై వరకు కూడా వెళ్ళొచ్చండి. సో ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నారో వాళ్ళు తప్పకుండా చూసి తీసుకోండి. ఇక్కడ మనకి జాబిల్లి హాస్పిటల్ కూడా చాలా ఫేమస్ అనమాట అండి. సో మంచి ప్రైమ్ లొకేషన్లో తక్కువ ప్రైస్కే ఫ్లాట్ అనేది సేల్కి అనేది వచ్చిందనమాట. ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. ప్రాపర్టీ నచ్చితే వెంటనే కాల్ చేయండి, మేము విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాము. సో దీనికి ఆక్షన్ టైం కూడా చాలా తక్కువ ఉందన్నమాట అండి. మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియో అనేది షేర్ చేయండి. వారిలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చు. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి. Thank you.